పెద్దకడబూరు మండలం చిన్నతుంబళం గ్రామంలో జరిపినటువంటి జయహో బీసీ గర్జన సభ అనే పేరుతో తెలుగుదేశం పార్టీ నాయకులు సభను జరిపారు. వాళ్ళు ఏదో వాళ్ళ సభను జరుపుకొని పార్టీ యొక్క మేనిఫెస్టోని చెప్పుకొని వెళ్ళిపోతే బాగుంటుంది. కానీ మన రాంపురం రెడ్డి సోదరులైనటువంటి బాలనారెడ్డి గారి కుటుంబాన్ని విమర్శించడం వారి విజ్ఞప్తికి వదిలేస్తున్నాం. వాళ్ళు పెద్ద ఆయన భీమిరెడ్డి గారిని కూడా విమర్శించడం జరిగింది. పెద్ద ఆయన భీమిరెడ్డి గారు ఎన్టీ రామారావు గారు ఇంకా పార్టీ పెట్టకముందే ఆయన ఒక సినిమా యాక్టర్గా ఉన్నప్పుడు, అలాగే సీడెడ్లో అంటే గుంతకల్లో సినిమా ప్రొడ్యూసర్గా కూడా ఆయన చేసే, డిస్ట్రిబ్యూటర్గా కూడా ఆయన చేసేవాడు. చేసేటప్పుడు అప్పట్లోనే భీమిరెడ్డి గారికి కారు ఉండడంతో భీమిరెడ్డి గారిని గుంతకల్కు పిలిపించుకొని ఆయన గుంతకల్ ఏరియాలో ఉన్న రోజులు కూడా భీమిరెడ్డి కారులో తిరిగి ఆయన పని ముగిసిన తర్వాత మళ్ళా ట్రైన్ ఎక్కి ఆయన హైదరాబాద్కి వెళ్ళిపోయేవాడు. అది వీళ్ళకి తెలుసో తెలియదో మాకు తెలియదు. ఆ పరిచయంతో ఈయన 1983లో పార్టీ పెట్టినప్పుడు భీమిరెడ్డి గారిని పిలిచి ఉరవకొండ టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే టికెట్గా ఇచ్చినాడు. పార్టీ చూడలే, రామారావు గారిని చూసి ఆయన రామారావు గారి మీద అభిమానంతో, సినిమా యాక్టర్ అభిమానంతో ఆ ఉరవకొండ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. అంతేగాని ఎవరో భిక్ష పెట్టలేదు. మళ్ళీ తర్వాత రామారావు విధానాలు నచ్చక ఆయన బయటకు వెళ్ళిపోయాడు. అంతేగాని మళ్ళీ మళ్ళీ ఎప్పుడూ ఆయన పోటీ చేయలేదు. అలాగే తమరు రాంపురం రెడ్డి సోదరుల గురించి మాట్లాడేటప్పుడు మీ గురించి కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. 2009లో ప్రజారాజ్యం పార్టీ తరఫున పోటీ చేశారు. పోటీ చేసి ఓటమి పాలైన తర్వాత మళ్ళీ మా దగ్గరకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతామని చెప్పి మధ్యవర్తుల ద్వారా ఆ రోజు బాలనారెడ్డి గారి కుటుంబంతో, సీతారామరెడ్డి గారి కుటుంబంతో చర్చలు జరిపి జరిపిన తర్వాత హైదరాబాద్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి క్యాంప్ కార్యాలయంలో కండువాలు కప్పుకున్నది వాస్తవం కాదా? అలాగే 2009 తర్వాత రాజశేఖర రెడ్డి మరణానంతరం మేమంతా కూడా జగన్ అంటే ఉండడంతో మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ రోజు కూడా ఇడుపులపాయకి వచ్చిన మాట వాస్తవం కాదా? అలాగే ఉన్నన్నాళ్ళు మాతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగి 2014లో మళ్ళీ తెలుగుదేశం గూటికి చేరారు. సరే, తెలుగుదేశం గూటికి చేరారు, అక్కడైనా ఉన్నారా? మళ్ళీ 2019 ఎలక్షన్ల ముందు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి చేరాలని మధ్యవర్తుల ద్వారా హైదరాబాద్లో చర్చలు జరిపి మళ్ళీ 2019లో వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. మీరు పార్టీలో చేరినప్పుడే ఆయన బీసీ నాయకుడు, మంచి నాయకుడు, పెద్ద ఆయన అని బాలనాగిరెడ్డి గారికి అయితేనేమి, సీతారామరెడ్డి గారికి అయితేనేమి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడంతో ఆయన గుర్తించి ఆయన పిఏ కూడా పెద్ద ఆయన నంబర్ రాసుకో, పెద్ద ఆయన ఒక బీసీ కులస్తుడు, మనకు అవసరము అని చెప్పి రేపు ప్రభుత్వం వస్తే పెద్ద ఆయన మనం గుర్తుంచుకోవాలని ఆ రోజే చెప్పడం జరిగి మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఆయన చెప్పిన మాట ప్రకారం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జిల్లాలోనే ఎవరికి ఇవ్వనటువంటి పదవి, ఇన్ని సంవత్సరాలు పార్టీ జెండా మోసినటువంటి వ్యక్తులకి కూడా ఇవ్వనటువంటి పదవి మీ కుటుంబానికి ఇచ్చి ఉన్నత స్థానం కల్పించారు. ఉన్నత స్థానం కల్పిస్తే మీరు ఉన్నన్ని రోజులు కూడా పార్టీ ఆ పదవి నుంచి ఎన్నో కోట్లు సంపాదించుకున్నారు. అయినా మేమేం మిమ్మల్ని అనలే, మా నాయకులు కానీ మా అన్నగారు కానీ ఎవరైనా మిమ్మల్ని ఏమనలే. కాబట్టి ఒకసారి మీ విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం, రాజకీయ భిక్ష పెట్టింది ఎవరు అని వాళ్ళ పెద్ద ఆయన గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఎందుకంటే మీకు పెట్టిందే రాంపురం రెడ్డి సోదరుల కుటుంబం, మీకు రాజకీయ భిక్ష పెట్టిందే రాంపురం రెడ్డి సోదరుల కుటుంబం, ఉన్నత స్థానం జిల్లాలోనే ఉన్నత స్థానం కల్పించిందే రాంపురం రెడ్డి సోదరుల కుటుంబం. కాబట్టి మీరు అభ్యర్థిగా పోటీ చేస్తూ మీ పార్టీ విధానాలు చెప్పండి, మీ మేనిఫెస్టోలు చెప్పండి, లేదా మా పార్టీ అధికారంలోకి వస్తే ఈ ఫలానా అభివృద్ధి చేస్తామని చెప్పండి, లేదా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి ఎక్కడ చేయలేదో అక్కడ మేము ఈసారి మేము వస్తే మేము చేస్తామని చెప్పండి. అంతేకాని ఇలాంటి విమర్శలకు దారితీస్తే రాబోయే రోజుల్లో ఇంకా మీ చరిత్ర విప్పాల్సిన సమయం వస్తుంది. కాబట్టి అంతవరకు తెచ్చుకోవద్దండి, మీకు పేర్లు కూడా అవసరం లేదు.
మీకు అదే పనిగా చెప్తా ఉన్నాము. మీ పార్టీ గురించి మీరు ఎవరైనా పోటీ చేయండి, మాకేం అవసరం లే. ఇంకొక మాట మాట్లాడినావు, నాకు తారాపురంలో మాట్లాడుతూ ఈ కిక్కు లేదు అని అన్నాడు అని. కిక్కు లేదని చెప్పనంటే మాకు సరైన వృద్ధి లేరని అన్నాడు తప్ప కిక్ అంటే ఏం మందు తాగితే కిక్ వస్తుందా? మందు తాగే అలవాట్లు, చీపు లిక్కర్లు అమ్ముకునే అలవాట్లు మాకు లేవు. ఉండే వాళ్ళకి మీకే తెలుసు. కాబట్టి ఇటువంటి మాటలన్నీ వద్దు. మీరు ఏం చేస్తారు, అభివృద్ధి ఏం చేస్తారు, మా ప్రభుత్వం వస్తే అనేది చెప్పండి. ప్రజల్లోకి వెళ్ళండి. ప్రజల్లోకి వెళ్ళి మీరు ఓట్లు అడుక్కోవాలి కానీ ఒకరి మీద విమర్శలు చేస్తే ఇది సరైన పద్ధతి కాదని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. మీరు గతంలో ఏ విధంగా అయితే పైకి వచ్చారో మన mantralayam నియోజకవర్గము, ఎమ్మిగనూరు నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఇవన్నీ వద్దు. తవ్వుకుంటూ పోతే చాలా విషయాలు బయట పెట్టాల్సి వస్తుంది. కాబట్టి అవన్నీ వద్దు, మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇంకొకసారి ఆ బాలనాగిరెడ్డి గారి కుటుంబాన్ని విమర్శించే ముందు ఆలోచించి, పెద్ద ఆయన గురించి కానీ ఎవరి గురించి కానీ ఆలోచించే ముందు ఆలోచించి విమర్శించాలని మీకు తెలియజేసుకుంటున్నాం.
పెద్దకడబూరు విలేకరుల సోదరులందరికీ నమస్కారం. నిన్నటి రోజున మన mantralayam కాన్స్టిట్యున్సీ టిడిపి అభ్యర్థి అని చెప్పుకుంటున్నటువంటి raghavendra reddy మన ఎమ్మెల్యే గారిని వాళ్ళ కుటుంబాన్ని విమర్శించడం జరిగింది. ఒకసారి మీరు మా ఎమ్మెల్యే గారిని విమర్శించే ముందు మీ స్థాయి ఏమో ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. ఎందుకంటే కరెక్ట్గా 5 సంవత్సరాల కింద ఇదే ఎలక్షన్ టైంలో నేను మీ తండ్రి గారు మీరందరూ కలిసి కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా ప్రచార సమయంలో ఎప్పుడైతే పెద్దకడబూరు మండలంలో మీ తండ్రి గారు ప్రచారంకి వచ్చినారో